Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 13. నీ గురించి నాకు తెలిసింది, మరి నా గురించి నీకు తెలుసుకోవాలని లేదా అని అడిగాడు సరదాగా. పర్ణిక చిన్నగా నవ్వుతూ, మీరు ఇండియన్, మీ పేరును బట్టి మేబీ పంజాబీ అయి ఉండవచ్చు. మీరు మాట్లాడుతున్న తెలుగు యాక్సెంట్ని బట్టి మీకు ఈజీగా 4-5 భాషలు వచ్చి ఉంటాయని అనిపిస్తోంది. మీరు ఈ హాస్పిటల్కి చీఫ్ అయి ఉంటారు, ఎందుకంటే నన్ను ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నది మీరే కాబట్టి. యామ్ I right sir అంది పర్ణిక కూడా ప్లెజెంట్గా నవ్వుతూ. అభిజిత్, ఆలం ఇద్దరూ రెండు రాష్ట్రాల తరపున ప్రత్యర్థులుగా ఉన్న ఇండియా తరపున వేరే కంట్రీతో ఆడేటప్పుడు మాత్రం ఇద్దరూ కలిసి దేశాన్ని గెలిపించడంలో ఎప్పుడూ ముందే ఉంటారు. ఇండియా, న్యూజిలాండ్ రెండు దేశాల క్రికెట్ టీం మెంబర్స్ని తీసుకొచ్చి ఆర్మీ క్యాంపులో సురక్షితంగా ఉంచారు. యంగ్ లేడీ, నా గురించి నువ్వు చెప్పడంలోనే నువ్వు చాలా తెలివైన దానివని తెలుస్తోంది. అవును, నాకో చిన్న డౌట్. కాసేపటి క్రితం బయట ఒక pregnant lady, how did you deal అని అడిగాడు ఆసక్తిగా. నా జాబ్ అదే కదా సార్, నథింగ్ స్పెషల్, జస్ట్ స్పాంటేనియస్గా రియాక్ట్ అయ్యా, that's all అంది పర్ణిక. నేను అందరిలాగే ముందు కంగారు పడ్డాను. ఆ అమ్మాయికి అప్పుడే పెయిన్స్ వచ్చే టైం కాదు, టెన్షన్తో పెయిన్స్ స్టార్ట్ అయ్యాయని అనుకుంటున్నాను. సర్జరీ అవసరం లేదు, 100% నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళ కంగారు, వాళ్ళ చూపించే కేరింగ్, అట్మాస్ఫియర్ ఇవన్నీ ఆ అమ్మాయిని బాగా భయపెట్టేశాయి. ఇప్పటికీ నేను నిన్ను జాబులోకి తీసుకోపోయి ఉంటే ఏం చేస్తావు అని అడిగాడు నవ్వుతూ పాటియాల. మీరు వెళ్ళిపోమన్న వెంటనే వెళ్ళిపోయేదాన్ని. మీరు జాబ్లోనికి తీసుకుంటారని నేను ఆ ప్రెగ్నెంట్ లేడీకి ఫేవర్ చేయలేదు. That's my duty. Doctor అంటేనే అలా రియాక్ట్ అవ్వాలి కదా. నా సంగతి తర్వాత, మీరు నన్ను కాదు అంటే తనని నేను అటెండ్ కాలేకపోయేదాన్ని. మీరు కూడా సైలెంట్గా ఊరుకున్నారు కదా సార్ అంది పర్ణిక. ఆహా గుడ్, ఎగ్జామ్స్లో 100కి 100 మార్కులు రావడం, సిచ్యువేషన్కి ప్రకారం స్పాంటేనియస్గా రియాక్ట్ కావడం, it's really good. ఇక్కడున్న డాక్టర్స్ అందరూ నీకంటే సీనియర్సే. వాళ్ళంతా అనుకోకుండా మెడికల్ క్యాంప్కు వెళ్ళారు. అసలు అందరూ అలా వెళ్ళి ఉండకూడదు. జూనియర్ డాక్టర్స్ దగ్గర కొంతమంది అయినా సీనియర్స్ ఉంటే బాగుండేది. ఎనీవే కంగ్రాట్స్ అని అప్రీషియేట్ చేశాడు డాక్టర్ పాటియాలా. మొదటి పరిచయంలోనే పర్ణికంటే ఏదో అభిమానంగా అనిపించింది పాటియాలాకి. మీ మామయ్య ముకుందతో నాకు మంచి స్నేహం ఉంది. నీ గురించి చాలాసార్లు చెప్తూ ఉండేవాడు. మార్నింగ్ నాకు ఉన్న చికాకులో నీ పేరు గుర్తుపెట్టుకోలేకపోయాను, సారీ. అయినా ముందే చెప్పాను కదా, రికమెండేషన్ అంటే ఏదో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అన్నాడు భుజాలు ష్రగ్ చేస్తూ. It's okay sir, మీరు నాకు సారీ చెప్పాల్సినంత ఏం లేదు అంది పర్ణిక. తప్పు నాది అనిపిస్తే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సిగ్గుపడకుండా సారీ చెప్పే తీరుతాను నేను అన్నాడు నవ్వుతూ. ఇంతలో కాల్ రావడంతో జస్ట్ వెయిట్ అని చెప్పి ఒక 10 minutes ఎవరితోనో మాట్లాడాడు హిందీలో. పరీక్షగా చూసింది పాటియాలాని. Bald head, medium height, clean shave, ఎదుటివారిని షార్ప్గా చూసే చూపు, 50 to 60 మధ్యలో ఉంటుందేమో ఏజ్. ఇంత పెద్ద హాస్పిటల్ని డీల్ చేయాలంటే ఈ మాత్రం ఉండాలి అనుకుంది.
బజర్ ప్రెస్ చేసి అటెండర్లా ఉన్న వ్యక్తిని పిలిచి ఏదో చెప్పాడు. వెల్ యంగ్ లేడీ, నువ్వు వీటితో వెళ్ళు, నీ అకామిడేషన్ అంతా చూసుకుంటాడు. ఈరోజు రెస్ట్ తీసుకో, రేపటి నుంచి డ్యూటీలో జాయిన్ అయిపోవచ్చు అన్నాడు Patiala. Okay sir, thank you అంది ఆనందంగా. తనతో వచ్చిన వ్యక్తి వెంట వెళ్ళి తనకిచ్చిన క్వార్టర్లో అడుగుపెట్టింది. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్, స్టవ్ నుంచి ఫ్రిడ్జ్ వరకు ఇంట్లో కావలసిన వస్తువులన్నీ ఉన్నాయి. మేడం, రేపు స్టోర్స్ నుంచి మీకు కావాల్సిన గ్రాసరీస్ తెచ్చుకుంటే నచ్చితే కుక్ చేసుకోవచ్చు, లేదంటే క్యాంటీన్లో భోజనం చేయొచ్చు, ఏదైనా మీ ఇష్టమే అని కీస్ చేతిలో పెట్టి అటెండర్ వెళ్ళిపోయాడు. ఇంతకుముందు ఎవరో ఉండి వెళ్ళారేమో, నీట్గానే ఉంది. ప్రతి క్వార్టర్కి మధ్యన చుట్టూ ఖాళీ స్థలం ఎక్కువగా ఉండటం వల్ల విశాలంగా నిశ్శబ్దంగా అనిపించింది. మంచు చల్లదనం వల్లేమో గార్డెన్లో ఉన్న మొక్కలు అంతగా ఎదిగినట్టు లేదు. ఇంతలోనే రోడ్డుకి అటువైపు ఉన్న క్వార్టర్ నుంచి చాలా హడావిడిగా అనిపించడంతో తల ఎత్తి చూసింది పర్ణిక. బహుశా ఆఫీసర్స్ క్వార్టర్స్ ఏమో, చాలా విశాలంగా రెండు అంతస్తులతో అందంగా ఉన్నాయి. ఇంటి లోపల కూడా చాలామంది తిరుగుతున్నట్టుగా అనిపించింది. వీళ్ళంతా ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో, ఎక్కువ మంది ఆర్మీ జవాన్స్ వస్తూ పోతూ ఉన్నారు, ఏంటో హడావిడి అనుకుంది పర్ణిక. ఇల్లంతా ఫుల్లీ ఫర్నిష్డ్గా ఉంది. ఆ రాత్రి తను తెచ్చుకున్న ఫ్రూట్స్ బ్రెడ్తో గడిపేసింది. కాశ్మీర్ వచ్చిన తర్వాత మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది పర్ణికకి. బహుశా అది మంచు కొండల చల్లదనమో లేదా మనసులో చల్లదనమో తెలియలేదు. కానీ మనసు మాత్రం ప్రశాంతంగా అనిపించి నిద్రలోకి జారుకుంది. బంగారు లేమ్మా, లేట్ అయిపోతుంది, నాన్నగారు కోప్పడతారు అని విశాల మాట వినిపించేసరికి అమ్మా అని లేచి కూర్చుంది. 5 ఏళ్ల కాలం గడిచిపోయినా పర్ణిక అమ్మ మాటను మర్చిపోలేదు. లేవగానే పిలిచే మొదటి పిలుపు అమ్మా అనే. డోర్ తీసుకుని ట్రాక్ సూట్లోనికి బయటకు వచ్చింది. చుట్టూ ఎన్విరాన్మెంట్ అద్భుతంగా ఉంది. మంచు మేఘం నేలకి దిగి ప్రకృతితో ఆడుకుంటోందా అన్నట్టు చుట్టూ పరుచుకుని ఉంది. జాగింగ్ చేస్తూనే పరిసరాలు గమనించింది. ఉదయాన్నే భయం లేకుండా మంచు కొండల్ని చూస్తూ సూర్య నమస్కారం చేస్తూ ఎక్కడో ఉన్న మహాశివుణ్ణి తలుచుకుంటూ శివనామస్మరణ చేస్తున్న వాళ్ళు, జాగింగ్ చేస్తున్న అందమైన అమ్మాయిలు, చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేస్తూ విల్లులా ఒళ్ళు వంచుతుంటే శ్రీరాముడు శివధనస్సు ఎక్కుపెట్టినట్టే ఉంది. ప్రకృతి వేరు అమ్మాయిలు వేరు కాదు అన్నట్టున్నారు కాశ్మీరీ అమ్మాయిలు. కాశ్మీరీ యాపిల్స్ లాంటి బుగ్గలతో ఒంటిని ఎటువైపు ఆర్నమెంట్స్ లేకపోయినా తెల్లని ఒంటి రంగుతో చక్కటి ట్రెడిషనల్ డ్రెస్సులతో అందంగా ఉన్నారు. ఇండియన్ క్రికెటర్స్ టీం అందరికీ వేరువేరు రూమ్స్లో చక్కని విడిది ఏర్పాటు చేశారు. ఆలం తపస్వి, అభిజిత్ ఇద్దరూ ఒకే రూము అలాట్ చేశారు. న్యూజిలాండ్ టీం మెంబర్స్ అందరికీ పక్కనే ఉన్న మరొక బిల్డింగ్లో విడిది ఇచ్చారు. మొత్తం 4 బిల్డింగ్లు క్రికెట్ టీమ్స్కి ఇవ్వడంతో లెక్కకు మించి ఆర్మీ జవాన్లు 4 షిఫ్ట్లుగా బిల్డింగుల చుట్టూ సెక్యూరిటీగా కాపలా కాస్తున్నారు. ఆర్మీ క్యాంపు దాటి బయటికి జాగింగ్ కానీ వాకింగ్ కానీ వెళ్లకూడదని స్ట్రిక్ట్గా ఆర్డర్స్ పాస్ చేశారు అందరికీ. మరుసటి రోజు సూర్యోదయంతోనే అందరూ లేచి లైట్గా బిల్డింగ్ చుట్టుపక్కలే చిన్నగా జాగింగ్ చేస్తూ చిన్న చిన్న వార్మప్స్ చేయడం మొదలుపెట్టారు క్రికెటర్స్ అందరూ. చుట్టూ ఉన్న వాతావరణం చిరుచలిగా ఉండి సూర్యకిరణాలు భూమిని తాకుతున్నా చల్లదనం శరీరాన్ని వణికిస్తున్నా హాయిగానే అనిపించింది.
సెక్యూరిటీ మధ్య బిల్డింగ్ చుట్టూ మాత్రమే జాగింగ్ చేస్తున్న ఆలంకి చలి పుట్టించే మంచుతెరల మధ్య నుంచి చేతులు రబ్ చేసుకుంటూ వస్తున్న పర్ణికను చూసి అలాగే ఉండిపోయాడు. Grey colour sweat pant, black టాప్తో జాగింగ్ షూస్తో చిన్నగా జాగింగ్ చేస్తూ ఆయాసంతో ఎద ఎగిసిపడుతుంటే చిరుచెమటలు పట్టిన శరీరాన్ని అప్పుడప్పుడు అటూ ఇటూ వంచుతూ మంచులో తడిసిన మల్లెపువ్వులా ఎటూ చూడకుండానే తన క్వార్టర్లోకి వెళ్ళిపోయింది. వెనక నుంచి చూస్తున్న ఆలంకి ఎంత పెద్ద జడో అనుకోకుండా ఉండలేకపోయాడు. పొడవైన జడ ఆమె పరిగెడుతూ లోపలికి వెళ్తుంటే జడ కూడా నడుం మీద వయ్యారంగా నాట్యం చేసింది. ఎంత అందంగా ఉంది, ఇక్కడ వర్క్ చేస్తున్న ఏ ఆర్మీ ఆఫీసర్ కూతురు అయ్యుంటుంది అనుకున్నాడు. వైజాగ్లో వర్కింగ్ చేసిన అనుభవం కొంత ఉన్నా ముకుంద కోరిక మేరకు తనకి నచ్చిన చోట వర్క్ చేయటం కాబట్టి చాలా జాగ్రత్తగా రెస్పాన్సిబిలిటీగా ఉండాలని, అలా ఉండేలా నన్ను చూడు స్వామి అని పదే పదే మనసులో మావయ్యని తలుచుకొని వేడుకుంది పర్ణిక. పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టిన బుజ్జి వినాయకుడికి గట్టిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది. క్వార్టర్లోకి వచ్చిన దగ్గర నుంచి ఏమీ తినకపోవటంతో ఆకలిగా అనిపించింది. అయినా పట్టించుకోకుండా డోర్ లాక్ చేసి బయటికి వచ్చి చకచకా నడవటం మొదలుపెట్టింది. పర్ణిక మళ్ళీ కనబడుతుందేమో అని ఆలం విండోలో నుంచి చూస్తూనే ఉన్నాడు. అతని కల ఫలించినట్టుగా చేతిలో యాఫ్రాన్, మెడలో ఐడి కార్డ్, ఇంకో చేతిలో స్టెథస్కోప్ పట్టుకొని బయటికి వస్తున్న పర్ణికను చూసి ఆశ్చర్యపోయాడు. ఈ అమ్మాయి డాక్టరా? ట్రాక్ సూట్లో చూస్తే చిన్నపిల్లలా ఉంది అనుకున్నాడు. White and light blue Kota check శారీలో బ్లూ కలర్ లాంగ్ హ్యాండ్స్ బ్లౌజ్తో, చెవులకు చిన్నగా ఉన్న ఆర్నమెంట్స్, బ్లూ డయల్ ఉన్న బెల్ట్ వాచ్, ఇంకొక చేతికి 4 బంగారు గాజులు, తెల్లని మెడలో నెమళ్ళ డిజైన్ ఉన్న లాంగ్ చైన్తో జడను కొంచెం గట్టిగానే అల్లుకొని కుదురుగా ఉండటానికి చివరిలో వైట్ అండ్ బ్లూ బ్యాండ్స్తో బిగించింది. ఎక్కువ మేకప్ లేకుండానే సొగసు సోయగం కలిసినట్టు రాయంచెలా అడుగులు వేస్తూ బయటికి వచ్చింది. దూరంగా హాస్పిటల్ కనిపిస్తూ ఉండటంతో నెమ్మదిగా నడక మొదలుపెట్టింది పర్ణిక. ఎక్సలెంట్గా ఉంది అమ్మాయి అనుకున్నాడు ఆలం. ఇంతలో అభి, ఏంట్రా ఎప్పటినుంచో కిటికీ దగ్గర నిలబడిపోయావు అని అడుగుతుంటే, ఏం లేదు, వ్యూ బాగుందని చూస్తున్నాను అని వెనక్కి తిరిగిపోయాడు. ఇద్దరూ తెలుగు రాష్ట్రాల వారు కావడంతో ఆటలో మాత్రమే ఇద్దరూ ఒకరికొకరు పోటీ పడుతుంటారు. మామూలుగా అయితే ఇద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్. ఆలం, నీ ఫోన్ సైలెంట్లో ఉన్నట్టుంది, చాలాసేపటి నుంచి రింగ్ అవుతోంది చూడు అన్నాడు అభిజిత్. అరే నేను చూసుకోలేదు, అమ్మ కాల్ చేస్తుంది అని లిఫ్ట్ చేసి, అమ్మా ఎలా ఉన్నావు? నేనైతే బాగానే ఉన్నాను, నువ్వు భయపడాల్సినంతగా ఏం లేదు ఇక్కడ, జస్ట్ 1 వీక్లో తిరిగి రిటర్న్ వచ్చేస్తా, నువ్వు కంగారు పడకు అని నెమ్మదిగా తల్లితో మాటలు మొదలుపెట్టాడు ఆలం. అనిల్ అపర్ణలకు అభిజిత్, రంజిత్ ఇద్దరూ కొడుకులే. అనిల్కి టెక్స్టైల్ ఫ్యాక్టరీలు 2 ఉండటంతో ఎప్పుడూ బిజీగా ఉంటాడు. అపర్ణ చారిటీ ప్రోగ్రామ్స్ అంటూ ఎప్పుడూ బయటే ఉంటుంది. అభిజిత్ తమ్ముడు రంజిత్ తండ్రితో కలిసి బిజినెస్ చూస్తూ ఉంటాడు. బాగా రిచ్ ఫ్యామిలీ కావడంతో ఎప్పుడూ పిక్నిక్లు, పార్టీలు అని ఫ్రెండ్స్తో కులాసాగా తిరుగుతాడు అభిజిత్. దేశం గర్వించదగ్గ క్రికెటర్గా పేరు తెచ్చుకోవాలన్నది అభిజిత్ లక్ష్యం. చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ప్రాణం.
ఇవి అభిలో ఉన్న మంచి లక్షణాలు. ప్రాక్టీస్ మ్యాచ్ కోసం రెండు టీంలు ఫుల్ సెక్యూరిటీతో గ్రౌండ్కు చేరుకున్నాయి. ఇక తపస్వి విషయానికి వస్తే కావేరీ, అక్బర్ ఇద్దరూ పెద్దల్ని కాదని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అతిపెద్ద ఫ్యామిలీ ఉన్న అక్బర్ అనాథ అయిన కావేరిని ప్రేమించడంతో ఇంట్లో వాళ్ళు ఒక హిందువుల అమ్మాయితో తన కొడుకు పెళ్లి జరగడం ఇష్టం లేకపోవడం ఒక కారణమైతే, కావేరి అనాథ కావటం రెండవ కారణం. కావేరి కోసం తన వాళ్ళందరినీ వదులుకొని బయటికి వచ్చేసి తన స్వశక్తి మీద చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాడు అక్బర్. ఏ మతమైనా సమ్మతమే అన్నట్టు ఉండే అక్బర్ కావేరి హిందువు కావడంతో తన ఇంట్లో పూజలు చేసుకున్నా పెద్దగా అభ్యంతర పెట్టలేదు. ఏ రూపంలో పూజించినా దేవుడు ఒక్కడే అన్నది అక్బర్ అభిప్రాయం. చదువంటే ఎంతో ఇష్టపడే కావేరిని పెళ్ళైన తర్వాత కూడా ఎంఏ ఇంగ్లీష్ చదివించాడు అక్బర్. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వాటిని ప్రేమతో అధిగమించి నువ్వే నా లోకం అన్నట్టు ఒకరికొకరు ప్రేమగా ఉండేవారు. పెళ్ళైన 2 ఏళ్లకు పుట్టాడు ఆలం. కావేరికి ఈశ్వరుడి మీద భక్తి కావడంతో ఎక్కువ కావడంతో నీకు నచ్చిన పేరు పెట్టు కావేరి అని తన ఇష్టానికే వదిలేశాడు అక్బర్. ఎప్పటికైనా అత్తింటి వాళ్లతో కలవకపోతామా అని కావేరి కావాలనే కొడుకు పేరుని ముస్లిం పేరు హిందూ పేరు కలిపి వచ్చేలా ఆలం తపస్వి అని పెట్టుకుంది. స్వతహాగా అక్బర్ మంచివాడు కావడం, నలుగురికి ఎప్పుడూ సాయం చేస్తూ ఉండడం, నలుగురిలో తాను ఉండాలని తాపత్రయపడేవాడు. అలాగే ఒకరోజు అడ్డు అదుపు లేకుండా అడ్డదిడ్డంగా రోడ్డు మీద వస్తున్న లారీ నుంచి బరువైన స్కూల్ బ్యాగ్తో రోడ్డు దాటుతున్న ఒక చిన్న పాపని రక్షించడంతో బాగా గాయపడి హాస్పిటల్లో మరణించాడు. కావేరి తెలుసుకుని హాస్పిటల్కి వెళ్లేసరికే అక్బర్ చనిపోయాడు. అప్పటికి ఆలంకి 5 ఏళ్లు మాత్రమే. కొడుకే లేనప్పుడు ఇక వాడి సంతతి మాత్రం మాకెందుకు అనుకొని పూర్తిగా వదిలేశారు కావేరిని అత్తింటి వాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.